Sangareddy జిల్లా రామచంద్రాపురం అశోక్ నగర్ లో జాక్వార్ బాత్ ఫిట్టింగ్స్ షోరూం ప్రారంభమైంది. తెలంగాణ, ఏపీ రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్ సూర్య ఇంటర్నేషనల్ అధినేత doctor Pendyala Harinath Babu ribbon cut చేసి షోరూంను ప్రారంభించారు. బీహెచ్ఈఎల్, అమీర్పూర్, బీరంగూడ, కృష్ణారెడ్డిపేట ప్రాంతాల్లో నిర్మాణాలు ఎక్కువ జరుగుతున్నాయని, వినియోగదారులకు సరసమైన ధరలో తమ షోరూంలో క్వాలిటీ వస్తువులు అందుబాటులో ఉంచామని డాక్టర్ పెండ్యాల హరినాథ్ తెలిపారు.
నమస్తే అండి. ఈ రోజున చందానగర్ ఏరియాలో ఆర్సీపురం పరిధిలో, అంటే బీహెచ్ఈఎల్ ఏరియా దగ్గరలో చౌదరి ఏజెన్సీ ప్రారంభోత్సవం జరిగింది. వారు రెండు వేల పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారాలు కొనసాగిస్తారు. అయితే జాగ్వార్ జాగ్వార్ సంస్థతో కూడా సుమారుగా సెవెన్ ఇయర్స్ నుంచి అనుబంధం ఉంది. అయితే ఇక్కడ జరుగుతున్న కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ అనుగుణంగా జరుగుతున్న కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరుగుతున్న విధంగా ఒక మంచి షోరూమ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో జాగ్వార్ షోరూమ్ ఏర్పాటు చేసి ఒక విశాలమైన ప్రాంగణంలో సుమారుగా ఒక twelve twelve hundred square feet showroom first floor లో అందరికీ వారి అభిరుచులకు అనుగుణంగా ఇక్కడ ప్రతి వస్తువు, అంటే జాగ్వార్ అనగానే చాలా మంది సీఫీ ఫిట్టింగ్స్ లేకపోతే శానిటరీ వేర్ అనుకుంటారు. అలా కాకుండా వెల్నెస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, షవర్ ఎంక్లోజర్ ఉంది, షవర్ ప్యానల్ ఉంది, వర్ల్పూల్ ఉంది, స్పా ఉంది, గీజర్స్ ఉన్నాయి, అట్లాగే అసెసరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఆర్కిటెక్ట్స్, బిల్డర్స్, ఇంటీరియర్ డిజైనర్స్, అట్లాగే customers with family, they can come and experience the showroom. ఇది first of its kind showroom. Lalit Chaudhary గారు లలిత్ చౌదరి గారు తన వంతు సహకారాన్ని అందిస్తూ ఈ షోరూమ్ ఏర్పాటు చేయడంలో మేమందరం భాగస్వాములు అవడానికి ఈ రోజున ఈ ఇనాగ్రేషన్ జరగడానికి కూడా కారణమైంది. నాతో పాటు జాగ్వార్ సంస్థ branch total head, vertical heads Sai గారు, విజయ్ గారు ఉన్నారు. మా జాగ్వార్ కంపెనీ తరఫున, అలాగే మా సూర్య ఇంటర్నేషనల్ తరఫున, కాస్మో డ్యూరబుల్స్ ప్రైవేట్ లిమిటెడ్ తరఫున లలిత్ చౌదరి గారికి ఈ చౌదరి ఏజెన్సీస్ ఓపెనింగ్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే వారి వ్యాపార వృద్ధికి మేము అన్ని విధాలా కృషి చేస్తాం, సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్తే. జాగ్వార్ సంస్థ మేక్ ఇన్ ఇండియా ప్రొడక్ట్ అండి. సుమారుగా అరవై దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది. మనందరం గర్వించదగ్గ విషయం. మన ప్రీతం ప్రధానమంత్రి గారు make in India product call చేసిన దానికన్నా ముందుగానే అరవై సంవత్సరాల నుంచి ఈ ప్రోడక్ట్ మార్కెట్లో అవైలబుల్ ఉంది. జాగ్వార్ అనగానే చాలా మంది కార్ కంపెనీ గురించి అనుకుంటారు. అలా కాకుండా ఇది జేఏక్యూఏఆర్, జేఏ కౌర్ అంటే మా ఎండి గారి మదర్ పేరు అది, జేఏ కౌర్ అని. వారి పేరు మీద ఈ కంపెనీ నైన్టీన్ సిక్స్టీలో స్టార్ట్ అయింది.
ఏజెన్సీగా हरिनाथ बाबू साहब सूर्य इंटरनेशनल से इनॉग्रेशन करे हैं और पूरा सूर्य इंटरनेशनल जैक्वार टीम पूरा इधर पधारे हैं और आज ओपनिंग हुआ है शोरूम का। और हमारा शॉप्स को टेन इयर्स कंप्लीट हो गए हैं और इधर पूरा जैक्वार का ऑल प्रोडक्ट्स आपको अवेलेबिलिटी मिलता, बिल्डर्स रेंज पूरा और विनल्स, सौर पैनल्स, सौर इंक्लोजर, बाथ टब्स, गीजर्स, लाइटिंग्स पूरा अवेलेबिलिटी जैक्वार का ऑल प्रोडक्ट रेडी मिलेगा आपको इधर।